వర్తక వ్యాపారులకు తమ సహాయ సహకారాలు ఎళ్లవేళలా అందిస్తామని ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి అన్నారు. వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని ongole పట్టణం నందు gold and diamond merchant association ఆధ్వర్యంలో జరిగినటువంటి వినాయక పూజా కార్యక్రమంలో వారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులకు అసోసియేషన్ ఆధ్వర్యంలో డప్పు వాయిద్యాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం జరిగిన పూజా కార్యక్రమంలో దామచర్ల, మాగుంట పాల్గొన్నారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ఆధ్వర్యంలో అతిథులను ఘనంగా సత్కరించారు. అనంతరం ముఖ్య అతిథులను స్వామివారి శేషవస్త్రాలతో పాటు వెండి కిరీటం, స్వామివారి లడ్డూతో సన్మానించారు. అనంతరం అతిథులు మాట్లాడుతూ తమకు ఎల్లవేళలా అండగా ఉంటున్న వర్తక వ్యాపారులకు నిరంతరం అందుబాటులో ఉంటామని అన్నారు. ప్రజలకు నమ్మకం కలిగేలా వ్యాపారం చేసుకోవాలని సూచించారు. పార్టీలో కష్టపడి పనిచేసిన వారికి తగిన ప్రాధాన్యత ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో gold, diamond, silvers merchant association సభ్యులు పాల్గొన్నారు.
గాంధీనగర్లోని అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక పూజకి వచ్చారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ముందు మామూలు శ్రీనివాస పెద్ద గౌరవ గారికి పూజ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
అద్మయాభువైష్ట పూర్వాషాఢ నక్షత్రజాతస్య మాగుంట శ్రీనివాసులరెడ్డి నామధేయస్య ధర్మపత్న్యాః పూర్వాభాద్రా నక్షత్రజాతస్య గీతాలతా నామధేయస్య సహకుటుంబానాం పూర్వాషాఢ నక్షత్రజాతస్య రాఘవరెడ్డి నామధేయస్య సకుటుంబానాం ఉత్తరాషాఢ నక్షత్రజాతస్య కృష్ణనామధేయస్య గణానాం త్వా గణపతిగుమ్మవ జ్యేష్ఠ జ్యేష్ఠ స్వామివారి మీద పూజ చేసుకోండి. రెడ్డి నామధేయస్య సహకుటుంబానాం క్షేమస్థిరం ప్రముఖాయ నమః. ఓం గుప్తనే నమః. ఓం శుక్రదేవాయ నమః. ఓం గుణనిధయ నమః. ఓం గుణగంభీరాయ నమః. ఓం గుణోజ్వలాయ నమః. ఓం మూషికవాహనాయ నమః. ఓం మైగణ్యాయ నమః. ఓం సర్వకారిణే నమః. ఓం ధర్మసిద్ధిప్రదాయ నమః. ఓం ధర్మకారిణే నమః. ఓం సర్వోత్తమాయ నమః. ఓం మహాగణపతయే నమః ఓం మాన్యాయ నమః పార్వతీ ప్రియనందనాయ నమః ఓం జ్యేష్ఠాయ నమః ఓం ఓం మహేశ్వరాయ నమః ఓం మహాభూతాత్మకాయ నమః ఓం పుష్పాంజలిం సమర్పయామి. స్వామి నమః. పూజాం సమర్పయామి. పూజారాన్ సమర్పయామి. స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః
వెనకాల ఒకసారి
అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అసురరుద్ర రూపేభ్యః నమో గణపతయే నమో గణపతయే నమో ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, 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 బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. గౌరవ మన ఎంపీ గారు వచ్చిన గౌరవ మిత్రులకి, ఆర్యవైశ్య సంఘ నాయకులకి, గోల్డ్ మర్చెంట్ సభ్యులందరినీ కూడా వేదిక దగ్గర రావాల్సిందిగా తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచిన తర్వాత మొట్టమొదటిసారి పార్లమెంట్ సభ్యులు, ఎందుకంటే సార్ ఐదోసారి పార్లమెంట్ సభ్యులు, కానీ తెలుగుదేశం పార్టీ తరఫున మొట్టమొదటిసారి గెలిచిన వ్యక్తి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు. వారు ఈరోజు పూజా కార్యక్రమానికి ఇచ్చేశారు. అదేవిధంగా కొద్దిసేపట్లో పది నిమిషాల్లో జనార్దన్ గారు కూడా వస్తారు. ఈ కార్యక్రమం జరుగుతున్నది, ఆయన జాయిన్ అవుతారు. ఈ కంటిన్యూ జరుగుతున్నట్టు ఇంకో గంట దాకా ఎవరు కంగారు పడదు. టైం రాంబాబు గారు, సార్ రాంబాబు గారు పైకి రావాలి సార్. అదేవిధంగా ఈ కార్యక్రమం జరిగే ముందుగా పెద్దలు, గౌరవనీయులు, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు, తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచిన తర్వాత, ఎందుకంటే ఈ తెలుగుదేశం పార్టీ తరఫున మనం వచ్చిన తర్వాత అందరి సహకారంతో, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు, జనార్దన్ గారు, అందరూ ఈ జిల్లాలో ఉండే అందరి ఎమ్మెల్యేల సహకారం, ముఖ్యంగా ఎంపీ స్థానాన్ని కైవసం చేసుకుంది. ఎప్పుడు చేద్దాం చిరు సత్కారం ఇప్పుడు అసోసియేషన్ తరఫున
మేళం వాయించండి. సన్మానం జరుగుతున్న పెద్దలకి మేళం మేళం పెట్టు, మేళం పెట్టు. బోలో బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే, మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, ఎంపీ గారికి.
అందరూ నిలబడి. అదే అదే ఓకే సార్, దాని మీద స్పెషల్ మీరు చెప్పాలి సార్, ఏముందో దాని మీద చెప్పాలి. పట్టుకోండి.
పట్టుకోండి అందరూ, పట్టుకో, అందరూ పట్టుకోండి. ఇక్కడికి ఇచ్చేసి వచ్చేసిన మన ఆహ్వానితులందరికీ మా విన్నపం, ఇంకొక ఐదు నిమిషాల్లో దామచర్ల జనార్దన్ గారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గాంధీ రోడ్డు సెంటర్లో వినాయక చవితి పండుగ సందర్భంగా గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో వినాయక స్వామి హైదరాబాద్ నుంచి వచ్చున్నారు. వారు ప్రతి సంవత్సరం ఆనవాయితీ ప్రకారం కూడా ఇక్కడ గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ వాళ్ళు ముందు స్వర్ణకారుల అసోసియేషన్ వారి వినాయకుడిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడికి మాగుంట కుటుంబం రావటం అనేది దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతున్నది. ఇది గాంధీ రోడ్డుకి మాగుంట కుటుంబానికి ఉన్న సత్సంబంధాలు ఎటువంటి అనేది మీకు అందరూ కూడా తెలిసిన విషయం అది. స్థానిక శాసనసభ్యులు సోదరులు దామచర్ల జనార్దన్ గారు కూడా వస్తున్నారు. నాకు నెల్లూరులో వేరే కార్యక్రమం ఉన్నందువల్ల నేను చాలా హడావిడి చేశాను. అందరినీ ముందు మన్నించమని ఉత్సవ కమిటీ సభ్యులందరినీ కూడా వారిని అందరూ కూడా కోరుకుంటున్నాను. నేను అందరూ ఉండి మన సోదరులు దామచర్ల జనార్దన్ గారి శాసనసభ్యులు గారికి వినాయక స్వామిని ఆశీస్సులు కూడా ఇప్పించి ఆయన కూడా తగు రీతిని కూడా సత్కారం చేయవలసిందిగా నేను కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈ అటాచ్మెంట్ అనేది ఎప్పటి నుంచో ఉన్నది. సత్సంబంధాలు అనేది గాంధీ రోడ్డుకి మాగుంట కుటుంబం వారికి కూడా. మా అన్నగారి కృష్ణులు మాగుంట సుబ్బరామరెడ్డి గారు, మా వదినమ్మ గారు భారతమ్మ గారు అందరూ కూడా గాంధీ రోడ్లో గోల్డ్ మర్చెంట్స్ వారి వ్యాపారాలు కూడా బాగుండాలని ఎప్పుడు కూడా కోరుకుంటానే ఉండేవారు జనరల్గా కూడా. ఇది ఇటువంటి సంతోషమైన వాతావరణం అనేది ఎప్పుడు కూడా. ఈరోజు నేను కొంచెం హడావిడి చేసి మిమ్మల్ని అందరినీ కూడా, అంటే ఎమ్మెల్యే గారు మేమిద్దరం కూడా కలిసి రావాలనేది ఒక ప్రోగ్రాం ఉండేది. వారు కొంచెం ఆలస్యమైనందువల్ల నాకు మళ్ళీ నెల్లూరులో వేరే ప్రోగ్రాం ఉన్నందువల్ల కొంత హడావిడి చేసినందుకు అందరినీ కూడా నేను నన్ను మన్నించమని కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, ఆ భగవంతుడు ఎప్పుడు కూడా చల్లగా చూస్తున్నాడు, చూస్తూ చూడాలని కూడా గాంధీ రోడ్లో వ్యాపారాలు కూడా ఇంకా బాగుండాలి. యంగ్స్టర్స్ పూర్తిగా పెద్దవాళ్ళు వయసు అయిపోతున్నది, అదేవిధంగా నాకు కూడా వయసు అయిపోతుంది అనుకోండి. రాబోయే రోజుల్లో కూడా మా అబ్బాయి రాఘవరెడ్డి కూడా మీ ఆశీస్సులు ఎప్పుడు కూడా ఈ ప్రాంతాల్లో వారు వచ్చి మిమ్మల్ని కూడా కలుస్తారు. ఉన్నప్పుడు యూత్ వ్యాపారంలో కూడా వాళ్ళు ముందుకు ఉండాలి. వాళ్ళు ఈ బంగారు వ్యాపారం మనం చేయలేము, కష్టంగా ఉన్నది, గోల్డ్ అండ్ డైమండ్ మర్చెంట్స్ అనేది వారందరూ కూడా మనం వేరే కాంపిటీషన్ అనేది కార్పొరేట్ సంస్థల ద్వారా వచ్చిన షోరూమ్లు ఎక్కువైపోతున్నాయి. మనం ఏదైనా సాఫ్ట్వేర్ జాబ్ పోతే బాగుంటుంది, అక్కడైతే కొంచెం ప్యాకేజ్ లక్షల రూపాయల్లో కూడా వస్తుందనే ఆలోచనలో కూడా ఉన్నారు. కానీ ఇది ఎంతో మాతృ సంస్థ. అందులో గాంధీ రోడ్లో ఒక వ్యాపారానికి ఉన్న కూడల్లో ఒక షాప్ ఉన్నదంటేనే గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్, అదే గోల్డ్ వ్యాపారంలో అదొక ప్రెస్టేజియస్. ఆ ప్రెస్టేజ్ కొరకు కొన్ని వందల సంవత్సరాల నుంచి గాంధీ రోడ్లో ఉన్న వారందరూ కూడా చేస్తున్న వ్యాపారాలన్నీ కూడా సక్రమంగా జరగాలనేది ఎప్పుడు కూడా కోరుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా కానీ ఎటువంటి అవసరాలున్నా కూడా సోదరులు స్థానిక శాసనసభ్యులు జనార్దన్ గారికైనా చెప్పండి, నాకైనా ఎంపీగా ఉన్న ఈ ప్రాంతంలో వారికి కూడా చెప్పండి. నాకు మనకి మేమందరం మీ పరిష్కారం చేసేదానికి మీకు ఎప్పుడు కూడా సన్నిహితంగా ఉండి మామూలుగా ఎప్పుడైనా కూడా మాగుంట కుటుంబం అంటే వచ్చి సంతోషంగా ఎన్నికల సమయంలో మీరు చూపించిన ఆనందమైన వాతావరణం అనేది ఎప్పుడు కూడా జీవితంలో మర్చిపోలేము. ఇప్పుడు ఎన్నికల్లో మా విజయం సాధించిన తర్వాత ఇవాళ మొదటి వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి పండుగని ఘనంగా కూడా గాంధీ రోడ్లో కూడా మనం జరుపుకుంటున్నాం. ఉన్నప్పుడు కూడా ఇటువంటి అభివృద్ధి అనేది ఇప్పుడే సోదరులు ఒకటి చెప్పారు, ఎయిర్పోర్ట్ గురించి కూడా మాట్లాడండి సార్ అన్నారు. మన స్థానిక శాసనసభ్యులు జనార్దన్ గారు మేమందరం కూడా ఒక ఆలోచన చేసి ongole పట్టణానికి ఒక ఎయిర్పోర్ట్ను కూడా మనం నిర్మాణం చేసే దాని కొరకు స్థల సమీకరణ అనేది కూడా చాలా వరకు ముందుకెళ్ళాము. అన్ని విధాలుగా కూడా దాన్ని హంగులతో కూడా ఒంగోలులో కూడా ఎయిర్పోర్ట్ అనేది తీసుకొచ్చే బాధ్యత సోదరులు జనార్దన్ రెడ్డి గారిది, మమ్మల్ని మాకు కూడా ఉందని కూడా చెప్పుకుంటున్నాను నేను. ఈరోజు చాలామంది ప్రముఖులందరూ సురేష్ ఉన్నారు, హనుమంతరావు గారు ఉన్నారు, మన వాళ్ళందరూ ముందు పెద్దవాళ్ళు చెంచయ్య గారు ఉన్నారు, రామ మన ఉన్నాడు చెంచు చెంచు ఉన్నాడు ఉన్నప్పుడు ప్రసాద్, బుజ్జి అందరూ పెద్దవాళ్ళందరూ కూడా పేరు పేరున కుర్రాళ్ళ పేర్లు చెప్పలేదు ఉన్నప్పుడు వాళ్ళు మళ్ళా కూడా వాళ్ళు కూడా దీపు, వీర, కన్నా, సాయి అందరూ కూడా ఇంకా మాకు కావాల్సిన వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరు కూడా తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో ongole పట్టణాన్ని కూడా ఒక నగరాన్ని ఒక మంచి హంగులతో కూడా తీర్చిదిద్దుతామది గౌరవ శాసనసభ్యులు గారు మేము కూడా కూడా మీకు కూడా ఆ వినాయక స్వామి ముందు కూడా వారికి కూడా విన్నపాలు కూడా చేసుకుంటూ అడ్డంకులు లేకుండా అన్ని కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకెళ్లాలని ఆ స్వామిని మనస్ఫూర్తిగా కూడా ప్రార్థిస్తూ మాగుంట కుటుంబం దయచేసి క్షమించండి, ఎమ్మెల్యే గారు వచ్చినప్పటికి నేను ఉండలేక అక్కడ ఏంటంటే వేరే నెల్లూరుకు వెళ్ళవలసిన కార్యక్రమంలో కొంచెం హడావుడి పెట్టాను నేను. అయినా సంతోషంగా మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జరిపినందుకు మాగుంట కుటుంబం మరొకసారి మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. జై బోలో.
ఏఎంసీ మాజీ చైర్మన్, అదేవిధంగా మున్సిపల్ వైస్ చైర్మన్ శ్రీ శంకరాచలం మాజీ చైర్మన్ ఎక్కల తోచరా గారిని, శ్రీరామూర్తి గారు మన యువకులు, ఆయన వయసు దాదాపు అదేవిధంగా రాష్ట్ర అదేవిధంగా పడపు వెంకటేశ్వర గారు, పిఎస్ బాబు గారు, ఆదిమూలం సుబ్బారావు గారు, కొప్పురాల సురేష్ గారు చెప్పారు. దయచేసి సారములు వచ్చిన వాళ్ళందరినీ కూడా అప్పచెప్తున్నాం.
పంతులు గారు ముందురండి, పంతులు గారు ముందురండి. కమిటీ బృందం మొత్తం ఈవినింగ్ ఆరు గంటల నుంచి జనార్దన్ కోసం వెయిట్ చేస్తున్నారు. యూత్ అంతా వెయిట్ చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. పూజ స్టార్ట్ చేయండి.
ఓం అద్వయమృతేష్టాయామస్యాం హృదయో. ఓం స్వామినః ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః.
ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం పొగాల గోత్రోత్పత్యర్థమస్య మాతృస్య పిత్రస్య శరీర సంపూర్ణ ఆయురారోగ్య ప్రాప్త్యర్థం పుత్రస్య జనరంజక పరిపాలన యోగ్యతా ప్రసిద్ధ్యర్థం స్వామినః విశేష నమః. ఉమాపుత్రాయ నమః. పార్వతీ ప్రియనంద దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాదవేషజం సన్నో అస్తు శివసుతాయ శ్రీవర్ధమూర్తయే నమో నమః. జై బోలో గణేష్ మహారాజ్ కి.
చట్టాలు prakasham జిల్లాలో ongole నియోజకవర్గం నుంచి కనివిని ఎరిగిన రీతిలో మంచి అత్యధిక ఎంతో శ్రమతో కూడి చాలా వర్క్ ఉంది అక్కడ. బాబు గారు, మన ముఖ్యమంత్రి గారు చాలా అక్కడ వర్క్ అప్పుడు చెప్పినా కూడా వినాయక చవితికి
గారు విచ్చేసిన దానికి చాలా మాకు చాలా ఆనందంగా ఉంది. ముప్పై నాలుగు వేల మెజార్టీతో ఒంగోలులో కని విని ఎరుగని మెజార్టీతో గెలుపొందిన మా జనార్దన్ గారికి ఆ వినని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Thank you అండి.
ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ గారు రావటం ఎంతో సంతోషకరంగా ఉంది. ఎంత లేట్ అయినా మన మన కార్యకర్తలు కానీ, మన వాళ్ళు కానీ, బంగారు గుట్ల వర్తకాలు కానీ అందరూ కూడా చాలా సమయంలో వేచి ఉన్నారు. అందరికీ ధన్యవాదాలు.
మన సెక్రటరీ గారు రమేష్ గారు పూలమాల వేసుకోకొచ్చున్నాం. తర్వాత మొట్టమొదటిసారి ఇక్కడికి వచ్చారు. యాక్చువల్గా మేము పౌర సన్మానం చేయాలనుకుంటుంటే ఈ వరదలు ఇవన్నీ వరదలు అన్ని వచ్చినందువల్ల మా లేదు లేదండి, మాకు మా తృప్తి కోసం మా తృప్తి కోసం
జనార్దన్ గారికి డీజే, జనార్దన్ గారికి జై డీజే, జై డీజే, జై డీజే.
thank you sir.
Maharaj కే జై డీజే, జై డీజే.
సార్ ఒకసారి ఆ లడ్డు చూడండి. ఇప్పుడు ఇప్పుడు.
Gold silver diamond merchants association అంతా కూడా ఎప్పుడు కూడా మనకు ఆనవాయితీ. కాకపోతే ప్రత్యేకత ఏంటంటే ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఇందాకే మన ఎంపీ గారు వచ్చిపోయారు, తర్వాత మేము కూడా రావటం, మన ప్రభుత్వం రావటం, మనందరం కూడా ఇట్లా సెలబ్రేట్ చేసుకోవటం చాలా సంతోషమైన విషయం. కాబట్టి ప్రతి ఏటా కూడా సంవత్సరం వచ్చినప్పుడు మన వాళ్ళంతా కూడా ఎవరైతే gold silver diamond merchant associations ఉన్నారో అందరూ కూడా కలిసి ఇక్కడ గాంధీ రోడ్లో పెట్టుకోవటం, అదేవిధంగా పార్టీలో ఉండే ముఖ్యులను అందరినీ కూడా పిలవటం, వాళ్ళను కూడా సన్మానించుకోవటం ఒక మంచి సాంప్రదాయమైన పద్ధతి. ఎందుకంటే మనం పండగ అనేది మన ఇంట్లో చేసుకుంటాం, తర్వాత మన వ్యాపార రీత్యా మన వీధిలో చేసుకుంటాం. దాంతోపాటు ముఖ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళని కూడా గౌరవించుకునే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవటం, అందరం కూడా కలిసి ఒక దగ్గర ఉండటం చాలా సంతోషమైన విషయం. ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం. నాకు అక్కడ వరద బాధితుల్ని ఒక మూడు డివిజన్స్ ఇచ్చారు. దానికి మూడు గంటలకు వస్తాను అనుకున్నా, కాకపోతే పార్టీ ఆఫీస్లో మళ్ళా కొంచెం లేట్ అయింది. తర్వాత మన ఎంపీ గారేమో మళ్ళీ ఆయన కూడా ఫోన్లో మాట్లాడి ఆయన అర్జెంటుగా నెల్లూరు వెళ్ళాల్సి వచ్చి ఆయన వెళ్ళటం కూడా జరిగింది. కాబట్టి ఈ దీంట్లో ఉండే ఇలాంటి కార్యక్రమాల్లో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా, పెద్దలందరూ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు కొత్తగా యంగర్ జనరేషన్ కూడా ఎక్కువ మంది ఈరోజు కనపడతా ఉన్నారు. మొన్న కూడా వాళ్ళు ఒక ప్రోగ్రాం చేశారు, యంగర్ జనరేషన్ మట్టితోటి మన వినాయకుని చేసి ఒక మంచి కార్యక్రమాన్ని కూడా మన ఒంగోలులో ఆ రోజు కూడా నేను పోయించాను ప్రోగ్రాంకి, దక్షిణ బజార్లో. దాంట్లో కూడా మొత్తం యువతే కలిసి మంచి కార్యక్రమం చేశారు. చాలా సంతోషమైన విషయం. కాబట్టి ఏదైనా కూడా ఇలాంటి పండగ సందర్భాల్లో అందరం కూడా కలుసుకోవటం అనేది చాలా శుభసూచకం. నేను ఒకటే మీ అందరికి కూడా తెలియజేసేది, ఆ వినాయకుడు సందర్భంగా ఆ దైవ ఆశీస్సులతోటి అందరూ కూడా వ్యాపారాల్లో ముందుండాలి, ఆరోగ్యవంతంగా ఉండాలి, మీరు చేసే ఏ వృత్తి అయినా కూడా ముందుకు జరగాలి, ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు ఐదు సంవత్సరాలు పదే పదే చాలాసార్లు కూడా చెప్పాము మేము, మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వ్యాపారాలు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. వాళ్ళని చాలామందిని టార్చర్ చేశారు, చాలామంది దగ్గర డబ్బులు వసూలు చేశారు, వ్యాపారాలే సరిగ్గా జరగకుండా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. మేము ఆ రోజు కూడా చెప్పాం, వచ్చేది ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా మీకు అండగా ఉంటాం అని చెప్పేసి ఆ రోజు కూడా చెప్పాం. ఇప్పుడు చెప్తున్నాం, మీ వ్యాపారం మీరు ప్రశాంతంగా చేసుకోండి, మీ జోలికి ఎవరు కూడా ఏ అధికారి కానీ ఎవరు కానీ మీ జోలికి రాకుండా చూసే బాధ్యత కూడా మా మీద.
తప్పకుండా మీరు చేసే కార్యక్రమాలు కరెక్ట్గా చేసుకుంటా మీ వ్యాపారాలు కూడా కరెక్ట్గా చేసుకొని పది మందికి ఉపయోగపడేటట్టుగా సొసైటీలో చేసుకోవాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఏదైనా టైం ఎంత లేట్ అయినా కూడా మన వాళ్ళందరూ కూడా ఉండి అభిమానంగా ఒక మంచి కార్యక్రమంలో దీన్ని కూడా సక్సెస్ చేసి మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా టౌన్లో కూడా చాలామంది పెద్దలు కూడా మన వాళ్ళంతా వచ్చారు, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ అందరికీ పేరు పేరున ఈ వినాయక చవితి సందర్భంగా అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీకు ఏ అవసరం వచ్చినా కూడా తప్పకుండా నాకు తెలియపరచండి. ఏ అవసరమైనా సరే దాన్ని నా వంతు నేను తప్పకుండా నేను చేసేదానికి ముందుంటానని చెప్పి మరోసారి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరూ ఇక్కడికి విచ్చేసినప్పుడు చాలా సంతోషం, చాలా సంతోషం అండి. ఇక్కడికి విచ్చేసిన
సురేష్ కానీ ఇలాంటి వాళ్ళందరూ కూడా రేపు ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఏదో విధంగా పదవులు రావాలి అనేది కూడా అందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. నేను కూడా ఇదివరకు ఇప్పటికీ పార్టీ కొన్ని మార్పులు చేర్పులు చేసింది. ఇదివరకు పేర్లు పంపించేస్తే దాని ప్రకారంగా వచ్చేది. ఇప్పుడు మళ్ళా మనం ఏది కావాలో కూడా పంపిస్తే అవి వచ్చేది. ఇప్పుడు పేర్లు పంపించాం, తప్పకుండా వాళ్ళు ఏది చేస్తారనేది కూడా నేను కూడా చూస్తున్నా. దానికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఖచ్చితంగా వీళ్ళకుండి మా శ్రీరామూర్తి కూడా టీటీడీ మెంబర్ అవ్వాలని నేను కూడా కోరుకుంటా ఉన్నా.
జై.
తప్పకుండా అందరూ, ఎందుకంటే ఒక్కొక్కళ్ళు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక బాధ్యతలు వచ్చినప్పుడే ఇంకా పది మందికి సాయం చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాంటి వాటిల్లో నేను ముందుంటాను. తప్పకుండా నా వంతు కూడా నేను నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పి కూడా.